ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరికి ఇలాంటి వార్త అయితే రాబోతుంది. ఇక ఈ రాశి వారికి ఎలాంటి వార్త రాబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక ఈ తులారాశి వారి వ్యక్తులు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి సమయపాలన చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధువులను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి సమస్య పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారు కొన్ని కొన్ని సందర్భంలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఏ విషయంలోనైనా కూడా చాలా జాగ్రత్తగా స్వయం శక్తిగానే వీరైతే చూసి అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అయితే వీరికి ఆర్థిక పునః సంరక్షణ చేయటంలో అంటే చాలా అయితే ఎక్కువగా ఇష్టపడతారు. చిన్న చిన్న ప్రేమ భావాలను కూడా చాలా వరకు కూడా గుర్తుంచుకుంటారు. వీరిలోనే సృజనాత్మకత చాలా ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో కానీ ఆరోగ్యంలో కానీ ప్రతి దాంట్లో కూడా అందరి విషయంలో చాలా జాగ్రత్తగా చాలా ముందుండి చేసేంత వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క తులారాశి వారు. అయితే వీరి యొక్క జీవితంలో మొట్టమొదటి దగ్గర నుంచి కూడా వీరికి ఊహించినటువంటి పనులు కానీ జరిగేటువంటి పనులు కానీ ఎప్పుడు కూడా ఒక్కొక్క సమయంలో అనూహ్యంగా జరుగుతూ ఉంటాయి. అందువలన వీరికి తులారాశి వారికి ఈ రోజున అంటే జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే ఈ రాశి వారికి ఏదైనా కంపెనీలో కానీ ఏదైనా ప్రత్యేకమైనటువంటి వార్తలు వచ్చినా కాల పరిమితి వీరి యొక్క జీవితంలో కొన్ని విషయాలు అయితే కొన్ని ప్రత్యేకంగా అయితే జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా వీరి యొక్క ఆర్థిక పురోగతి, చేసేటువంటి పనులు, చేయబోయేటువంటి పనులతో ప్రముఖంగా నిలబడే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. అందువలన వీరికి ఈ యొక్క రాశి వారికి ప్రత్యేకంగా ఈ రోజున అయితే ఆర్థిక ప్రణాళికలు ఏదైతే ఉన్నాయో పునరసక్షించడం అయితే జరుగుతూ ఉంది. ఏదైతే గతంలో ఏదైతే కొంచెం మీకు ప్రణాళికలు వీరు వేసుకున్నారో అలాంటి ప్రణాళికలు కూడా ఈ రోజైతే కొంచెం భయ బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి సృజనాత్మకలతో చాలా ముందుకు సాగడం అయితే ఈరోజు ఉంది. గతంలో మీరు ఏదైతే పెట్టుబడులు పెట్టారో ఆ పెట్టుబడులు అయితే వీరికి ఆర్థికంగా ముందుకు రావాలి అనుకుంటున్నారు. అలాంటి విషయంలో కూడా ఈరోజు వీరికి చాలా అద్భుతంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి తులారాశి వారికి. ఈరోజు వీరికి గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రేమ సంబంధాలలో కూడా వీరి ప్రమేయం లేకుండానే వీరికి కొద్దిగా అయితే ఒక న్యూస్ అయితే కొంచెం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈరోజు చాలా వరకు వీరికి సృజనాత్మకంగా సాగుతూ ఉంది. వర్కింగ్ మైండ్లో వీరు చాలా వరకు ఉంటారు. ఈరోజు అంతవరకు బిజీలో ఉంటారు. ఆ వర్క్ బిజీ వలన వీరికి చాలా వరకు కూడా శక్తి పెరుగుతుంది. ఆ శక్తిలో మీరు ఊహించని విధంగా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి వీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది లభిస్తుంది. పై అధికారుల దగ్గర నుంచి లేదా చేసేటువంటి వర్క్లో కానీ వీరికంటూ ఒక కొద్దిగా ప్రత్యేకత కొద్దిగా ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క తులారాశి వారికి. ఇక అందులో వీరికి నిర్వహణ శక్తి కూడా చాలా ఎక్కువగా అయితే పెరుగుతుందని అయితే మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక కుటుంబ ఆర్థిక విషయంలో కూడా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరికి ఈరోజు కొంచెం చిన్న చిన్న ఒత్తిడులు ఏర్పడవచ్చు. కాబట్టి అందువలన మీకు ఈరోజు మానసికంగా ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక అందువలన ఈరోజు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క తులారాశి వారు. అలాగే ఏదైనా కానీ వ్యాపార సంబంధంలో కూడా చిన్న చిన్న వ్యతిరేకాలు ఈ రోజైతే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గతంలో మీరు వ్యాపారంలో బ్రహ్మాండంగా సాగుతుంది అనుకున్న పనులు కూడా ఇప్పుడు ఈ రోజైతే బ్రేక్ పడిపోవడం కొంచెం ఇలాంటివి అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ రోజైతే వ్యాపార విషయంలో కొంచెం ఆచితూచి అడుగులు వేయవలసినైతే రోజు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారి జాతక రేఖల్లో కానీ ప్రతి విషయంలో కానీ వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విషయంలో కూడా మంచి రావచ్చు. అలాగే వీరు ఈరోజు వీరికి వాహన ప్రమాదాలు కానీ పెద్ద వ్యాపారంలో ఒప్పందం కానీ ప్రఖ్యాత వ్యా తదితరులకు ఏమైనా కూడా వీరికి జరిగే అవకాశాలు కూడా కొంచెం అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు చాలా వరకు చూసుకున్నట్లయితే గనక మనం వీరి యొక్క జాతక ప్రకారం రేఖల్లో అయితే వీరికి ఏ విధంగా ఉంటుందంటే గనక, అలాగే ఈరోజు వీరికి ఏ వృత్తులలో వీరికి అభివృద్ధిగా ఉంటుంది మనం చూస్తే సాధారణంగా కూడా వీరికి యొక్క తులారాశి వారి వ్యక్తిగతంగా అయితే చాలా వీరికి వీరి విషయంలో అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వీరి యొక్క అనుకున్న పనులలో కూడా వీరికి ఎప్పుడైనా కూడా నిర్ణయం అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవడం వలన చాలా వివరంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున మీ జీవితంలో గనక మనం చూసుకున్నట్లయితే కనుక ఈ తులారాశి వారి వ్యక్తులకు అయితే ఈ రోజున అంటే జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం రోజునైతే మీ జీవితంలో ఈరోజు జరిగినటువంటి కొన్ని అన్ని వ్యవహారాల్లో కూడా ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఈరోజు కొంచెమైతే పిల్లల విషయంలో కొంచెం మీరు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి కొత్త వృత్తి వ్యాపారంగా కొన్ని వ్యాపారంలో కానీ కొంత ప్రాజెక్టులు ప్రారంభించేందుకు కూడా చాలా అనుకూలంగా ఉండే సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమైన వ్యక్తుల నుంచి కూడా కొంచెం ప్రశంసలు రావచ్చు. వ్యాపారంలో కొద్దిగా ఒప్పందాలు కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి యొక్క తులారాశి వారికి. అలాగే పాత పెండింగ్ బిల్లులు పా కూడా వీరికి వచ్చి అకస్మాత్తుగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఖర్చులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అనుకోకుండా అనవసరమైన ఖర్చులు అయితే పెరుగుతాయి. అంటే వృధా ఖర్చులు చేయడం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే ఈరోజు ఉన్నాయి. కాబట్టి మీరు వృధా ఖర్చులు చేయటం అయితే మానుకోండి. ఇక మీకు సంబంధించిన వారికి కానీ మీకు వారికి కానీ ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో కూడా అనుకోని వార్తలు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే గనక ప్రేమ సంబంధాలు ఏదైతే ఉన్నాయో కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు కూడా భవిష్యత్తులో మంచి మార్గాన్ని కూడా తెరిపించవచ్చు. కానీ కొంతమందికి గతంలో వ్యక్తి కాదని వెళ్ళిపోయిన వ్యక్తి కూడా ఈ రోజునైతే తిరిగి రావచ్చు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం రోజున అయితే ఇలాంటి కొన్ని సంఘటనలు అయితే మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. కాబట్టి మీ జాతకం ప్రకారం ఈ రోజున అయితే హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ తులారాశి వారి వ్యక్తులకైతే ఈ ఇలాంటి వార్తలు అయితే వీరు ఈ రోజునైతే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పవచ్చు. కాబట్టి తులారాశి వారి వ్యక్తులు భూమండంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.